Tirumala Sri Padmavathi పరిణయోత్సవ మండపాన్ని వివిధ రుచుల ఫలాలు, సువాసనలు వెదజల్లే రంగురంగుల పుష్పాలతో అలంకరించిన మండపంలో తిరుమలలోని నారాయణగిరి ఉద్యానవనంలో శుక్రవారం నుండి శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు శోభాయమానంగా ప్రారంభమయ్యాయి. మే పంతొమ్మిదవ తేదీ వరకు ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. శ్రీ పద్మావతి పరిణయోత్సవ మండపం అలంకరణలకు పెట్టింది పేరు. గతంలో పసుపు కుంకుమ మండపం, గాజుల మండపం, రంగురాళ్ల మండపం, అష్టలక్ష్మీ మండపం, దశావతార మండపం వంటి నమూనాలతో భక్తులను విశేషంగా ఆకట్టుకునేలా టీటీడీ ఉద్యానవన విభాగం అలంకరణ చేపట్టింది. ఈ ఏడాది మొట్టమొదటిసారిగా కేరళ సాంప్రదాయ తెప్పకోలం అలంకరణతో పాటు ఫలపుష్పాలతో, విద్యుద్దీపాలతో భక్తులను ఆకట్టుకునేలా అలంకరించారు. ఇందులో రోజా, లిల్లీ, చామంతి వంటి రెండు టన్నుల సాంప్రదాయ పుష్పాలు, యాభై వేల కట్ ఫ్లవర్స్ పదిహేను రకాలు, వివిధ రకాల ఫలాలు, ఏనుగులు, గుర్రాలు, చిన్నికృష్ణుడు వంటి పెయింటింగులతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. మండపం పైభాగంలో ఏర్పాటు చేసిన వెన్నవుట్లు, వెండిగంటలు, పూలగుత్తులు ఆకట్టుకున్నాయి. టీటీడీ గార్డెన్ విభాగం డిప్యూటీ డైరెక్టర్ శ్రీ శ్రీనివాసులు పర్యవేక్షణలో బెంగళూరుకు చెందిన నూట యాభై మంది నిపుణులైన అలంకరణ సిబ్బంది, టీటీడీ గార్డెన్ విభాగంకు చెందిన మరో యాభై మంది సిబ్బంది గత వారం రోజులుగా శ్రీ పద్మావతి పరిణయోత్సవాల మండపాన్ని రూపొందిస్తున్నారు. ఈ మండప అలంకరణకు పుణేకు చెందిన శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వారు టీటీడీకి విరాళం అందించారు.
కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.